నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ టీశాట్ సీఈఓ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, సినిమా ఇండస్ట్రీ మీద అదేవిధంగా Allu Arjun మీద congress ప్రభుత్వం కక్ష కట్టిందా అంటే ఏం చెప్తారు? నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత
ఏమైంది? ఏం ఏం ఎపిసోడ్ ఏమైంది నిన్న?
Allu Arjun Arrest చేశారు, దాదాపు పదకొండు గంటల పాటు ఇటు కోర్టు, ఇటు స్టేషను, ఇటు బెయిలు.
మీరు నందు అడిగేటప్పుడు కూడా మీరు ఏముంటుంది కక్ష కట్టడానికి?
చెప్పండి.
ఏముంటుంది అసలు Allu Arjun కు ప్రభుత్వానికి ఏముంటుంది మధ్యలో? ఏముండదు కదా. ఆయన అరెస్టు జరిగిన సంఘటన బట్టి అక్కడ ఒక మహిళ చనిపోయింది తొక్కిసలాటలో, పోలీస్ చర్యలో భాగంగా జరిగింది తప్ప ఊరికనే ప్రభుత్వానికి ఏముంటుంది? Allu Arjun కు ఇక్కడ ప్రభుత్వానికి తెలంగాణలో ఏం ఏంది ఏం సంబంధం ఏం చెప్పు.
అంటే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినాడు కాబట్టి, రేవంత్ రెడ్డి హట్ అయ్యాడు కాబట్టి,
ఏవన్నీ వచ్చి మాటలు తీ ఎవరు ఇవంతా ఇవంతా అంతా చిల్లరగా ఎవడో ఆడోడో ట్రోల్ చేస్తున్నారు, పిచ్చి మాటలు అవన్నీ. అట్లా ఉంటుందా? ఏం అది మీరు అడిగేటప్పుడు కూడా మీరు ఆలోచన చేయాలి, అట్లుంటుందా? ఇప్పుడు అది చట్ట ప్రకారంగా ప్రకారం అది జరిగిన సంఘటన బట్టి ఎఫ్ఐఆర్ అయింది, దానిలో భాగంగా
అంటే మీరే పర్మిషన్ ఇచ్చారు కదా సార్, మీ బెనిఫిట్ షోకి మీరే పర్మిషన్ ఇచ్చారు,
అదే ఏ ఏది ఇచ్చినా సంఘటన జరిగినప్పుడు సంఘటన మీద ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది. ఆ సంఘటనలో భాగంగా జరిగింది, దానికి మీరు ఊరికేనే అది ఇట్లా అయింది కదా అట్లా అయింది కదా అని రకరకాలుగా మాట్లాడడం కరెక్ట్గా తప్పది. ఇప్పుడు ఏమైంది, ఆయనకు చట్టం తెలుసు, అన్నీ తెలుసు Allu Arjun కు.
బయటకు వచ్చాడు సరే.
అల్లలే బయటకు వచ్చాడు, అయిపోయింది, అడ్వకేట్ పెట్టుకున్నాడు, హైకోర్టు ఆల్రెడీ బెయిల్ ఇచ్చింది, ఇవన్నీ ప్రాసెస్లో భాగంగా చట్ట ప్రకారం జరిగినాయి కదా, అయిపోయింది. ఏమున్నది దానికి? ఊరికనే బా ఊరికనే ప్రభుత్వాన్ని మీద ఇట్లా అనాలి అట్లా అనాలి ఏముంటుంది చెప్పు? Allu Arjun కు ప్రభుత్వానికి ఏమైనా ఉంటుందా? ఏముంటుంది? ఆయన సినిమాలు తీసుకుంటాడు, ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తుంది. దీన్ని అంత రాద్ధాంతం చేసి పెద్దగా చూపించే ప్రయత్నము ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వ బాధ్యత ప్రభుత్వంలో ప్రాసెస్లో భాగంగా ఏ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తాయి అంతే, ఇందులో ఏమీ లేదు.
అంటే Allu Arjun కి సీఎంకి ఎక్కడైనా చెడిందంటారా? సీఎం కోపగించుకున్నారా?
ఏ మళ్ళీ గట్లే అడుగుతా ఏముంటుంది చెడు నీకు అసలు? Allu Arjun కు Allu Arjun గారికి అదేవిధంగా సీఎం గారికి ఏముంటుంది చెప్పండి అసలు? అసలు ఏం చెడనికే ఏముంటుంది అసలు? ఉన్న ఉన్నదేంది చెడింది ఏంది? చాలామంది ఇట్లాంటివి అంత రోజు వింటున్నా కానీ అవన్నీ తప్పు. ఏంటి అది అక్కడికి రాని ముచ్చట్లు ఇవన్నీ, ఇవన్నీ టైంపాస్ ముచ్చట్లు. ఎవరికన్నా ఇంకోసారి నువ్వు అట్లాంటివి అడగకు, నువ్వు అట్లాంటి వేస్ట్.
చివరిగా ప్రశ్న, అంటే ఇటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞ లేనిదే రేవంత్ రెడ్డి కూడా టచ్ చేయని పరిస్థితి, వాళ్ళ ఆజ్ఞ.
ఏ మళ్ళీ అట్లే మాట్లాడతారు. ఎవరికేం సంబంధం ఇక్కడ? ఏపీ ఏపీకి సంబంధించి ఇక్కడ వాళ్ళ వాళ్ళకి మాకు ఏం సంబంధమే? ఇంకా మన మన తెలంగాణ ఇంకా మనం ఐడెంటిటీ లేదా? వాళ్ళు ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడిపోతాం. ఏంది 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 అట్లా? ఇంకా మనము ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు యాక్టర్స్ ఉండొచ్చు, వాళ్ళు ఏపీకి సంబంధించిన పొలిటీషియన్స్ ఉండొచ్చు. ఇంకా మనం తెలంగాణ మనం ఆత్మగౌరవంతో బతకాలని మన మన రాష్ట్రం మనకు వచ్చింది అయిపోయా.
అంటే
మన ఇండస్ట్రీని ఇంకేదైనా ఉంటే మన మన సినిమా ఇండస్ట్రీని, మన తెలంగాణ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేసుకోవాలి, మన యాక్టర్స్ని డెవలప్ చేసుకోవాలి, మన వ్యవస్థను డెవలప్ చేసుకోవాలి, తెలంగాణ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేసుకోవాలి, దీని మీద దృష్టి పెట్టాలి.
కానీ ఎన్ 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 కన్వెన్షన్ కూల్చివేత కానీ, ఆ తర్వాత కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు కానీ, ఆ తర్వాత పుష్పను అరెస్ట్ చేయడం కానీ, ఇదంతా చూసుకుంటే మీకు ఇబ్బంది కాదంటారా? వాళ్ళ ఫ్యాన్స్ కూడా congress మీద
ఏమి ఇబ్బంది అసలు కాదు. ఏంటిది ఇబ్బంది? ఏంది ఇబ్బంది ఏంటిది? ఎన్నో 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 కన్వెన్షన్ అట్లే ఉండాలా? నువ్వు చెప్పేది అక్రమంగా కట్టే అని అట్లే ఉండాలా? ఆయన కట్టింది అక్రమంగా కట్టింది, ఎన్ కన్వెన్షన్ అట్లే ఉండాలా? అయిపోయా, కూల్చిరు అయిపోయా, ఆ మ్యాటర్ ఎప్పుడో ముగిసిపోయింది. మళ్ళీ కొండా సురేఖ గారు అంటే ఆమె ఆమె అన్నందుకు ఆమె అన్నది అయిపోయింది. ఆమె కూడా ఇది కొంత నేను ఎవరైనా బాధపడి ఉంటే అని చెప్పి ఆమె కూడా దీన్ని వెనక్కి తీసుకుంటున్నాను చెప్పింది కదా, అయిపోయా.
కేటీఆర్ ఖండించారు కదా, కేటీఆర్ నిన్న ఖండించారు కదా, అరెస్ట్ ని ఖండిస్తున్నా అంటున్నారు కదా.
ఇక వాళ్ళు కేటీఆర్ గారైనా హరీష్ గారైనా ఖండించింది ఏమీ ఉండదు.
బీఆర్ఎస్ హయాంలో జరగలేదు, congress హయాంలో జరిగింది.
ఇక కాదు కాదు కే కేటీఆర్ గారు హరీష్ రావు గారు వాళ్ళు ఖండించింది ఏంది ఉండదు, ఏది పడితే అదే ఖండిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆమె చనిపోయింది, ఆమె కొంచెం సానుభూతి తెలపలేదు వాళ్ళు, ఎందుకు ఖండించలేదు? కనీసం ఒక్క మాట సానుభూతి తెలిపితే పోయేది ఏముంది? ఎందుకు సానుభూతి తెలపలేదు అంటే చనిపోయిన ఆమె కలే అంటే ఇక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ల్యాక్స్తోనే అయిపోతుంది.
Allu Arjun ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారుగా.
ఇక ఆమె సావు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో నువ్వు ఖచ్చితంగా కట్ట కడుతున్నావా నువ్వు? ఏంది హరీష్ రావు కేటీఆర్ గారు ఎందుకు ఆమె గురించి సానుభూతి చూపలేదు? ఈయన ఇక్కడ అరెస్ట్ జరగగానే మొత్తం కడ ఖండాలుగా ఖండించినావు కదా, ఇది ఏం జరిగింది ఖండించనీకైనా? చట్ట ప్రకారమే కదా జరిగింది. ఇందులో ఎవరైనా వ్యక్తిగతంగా ఎవరన్నా ఓరు ఇన్వాల్వ్ అయ్యారా ఏంది? వాళ్ళు ఏంటంటే Allu Arjun అరెస్ట్కి సంబంధించి ఇది ఇది కూడా ఆయుధంగా చేసుకొని ప్రభుత్వం మీద బురద చల్దామని ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళ చూడు నెటిజన్స్ మొత్తం ఎట్లా సోషల్ మీడియాలో వాళ్ళ బండ బూతులు తిడుతున్నారు. ఎవరు? కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని. చనిపోయిన సానుభూతి తెలపలే కానీ ఈయన ఖండిస్తున్నానని ఏమన్నా ఆలోచన ఉండాలి. కూర్చొని ఎవరు ఎవరు వద్దంటున్నారు? వాళ్ళ గేట్ల కాడ పోయి కూర్చోమని మేము వద్దంటున్నాం ఏంది?
ఇంకా నిన్న cm revanth reddy అన్నట్టు సినిమా అనేది ఒక వ్యాపారంలో మారిపోయింది అంటారా?
సినిమాలు అన్నప్పుడు వ్యాపారమే కదా, తప్పే ఉంది. సినిమా వ్యాపారం కదా.
మరి రాజకీయ నాయకులు చేస్తుంది ఏంటి?
ఏది రాజకీయ నాయకులు వ్యాపారం చేస్తున్నారా చెప్పు? రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యి చట్టసభల్లో కూర్చుంటాడు, అది ఎవరన్నా అంటే ఇక తప్పు. అర్థమైందా? సినిమా ఇండస్ట్రీ అనేది వ్యాపారమే కదా, కాదా? చెప్పండి, ఏంది చెప్పు, నువ్వు చెప్పరాదు, నీకు తెలియదా?
ఓకే,
సినిమా ఇండస్ట్రీ ఏందో చెప్పు.
అంటే వ్యాపారమే వ్యాపారమే కరెక్ట్, సినిమా ఇండస్ట్రీ వ్యాపారమే.
మరి అయిపోయా మరి వ్యాపారం కాకపోతే
కానీ వ్యాపారం వ్యాపారం వ్యాపారమే. ఆ తర్వాత డబ్బు పెట్టుబడులు పెట్టారు, డబ్బులు తీసుకున్నారని చెప్పేసి.
పెట్టుబడులు ఎవరి కోసం పెడుతున్నారు, ఎవరి కోసం డబ్బులు తీసుకుంటున్నాయా బాబు? ఎవరికి ఎవరి కోసం పెడుతున్నారు? కోట్లు కోట్లు పెట్టుబడులు పెట్టి ఎవరి కోసం పెడుతున్నారు? ఎవరి ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు? నీ దగ్గర, నా దగ్గర, జనం దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. మన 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 డబ్బులే పోతున్నాయి, మన రక్తమే.
సినిమాలు ఏమైనా పుట్టిరాలే, ఇండస్ట్రీ ఏం పుట్టినలే, ప్రజల రక్తంతో పుట్టినవే.
ఓకే, ఇప్పుడు cm revanth reddy ఢిల్లీ వెళ్ళారు, మంత్రివర్గ విస్తరణ కోసం ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు, గురుకులాల పాఠశాల గురించి మాట్లాడారు. కానీ మంత్రివర్గ విస్తరణ లేని పరిస్థితి, ఏం చెప్తారు?
చెప్పిరా మీకు ఏమన్నా? అదే కాదు, మంత్రివర్గ విస్తరణకు వెళ్ళే అని చెప్పిండా మనకేమన్నా?
వార్తలు వచ్చినాయి, పేపర్ అన్ని ప్రధాన పత్రికలు వచ్చినాయి.
వస్తుంటే వార్తలు. నేను ఏమంటే మంత్రివర్గ విస్తరణ అనేప్పుడు జరిగేటప్పుడు జరుగుతుంది, అది ముఖ్యమంత్రి గారు యొక్క పరిధిలో ఉంది, అది నువ్వు నేను మాట్లాడడానికి లేదు. ఓకే, మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు ఎప్పుడు అనే దాని మీద నువ్వు నేను మాట్లాడి డిసైడ్ చేయ చేయలేము.